mahasivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం పరిధిలోని శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉదయం నాలుగు గంటల నుంచే భక్తులు ఆలయాలకు పోటెత్తారు. పవిత్ర గోదావరి నది తీరంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి ఉపవాస దీక్షలు పాటిస్తూ శివారాధనలో పాల్గొంటున్నారు. ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులు పరవశించిపోతున్నారు. శ్రీ వైద్యనాథ లింగేశ్వర స్వామి ఆలయం వద్ద భక్తులు ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహిస్తున్నారు. మనుగూరులోని కాకతీయుల కాలం నాటి ప్రాచీన నీలకంఠేశ్వర స్వామి ఆలయంను దర్శించుకొని భక్తులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. mahasivaratri సందర్భంగా ఆలయ ప్రాంగణాలు విద్యుత్ దీపాలతో అలంకరించబడగా భక్తి గీతాలు, శివనామ స్మరణతో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీలు, స్థానిక అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
వెంకటేశ్వరరావు బాబు అలియాస్. నేను నాకు అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి. మా నాన్నకంటే ముందు నుంచి మా తాతగారు కూడా ఇక్కడే ఉన్నారు. వంద సంవత్సరాల క్రితం నుంచి ఈ ఇక్కడ శివలింగం అనేది ఉందనేది తెలిసింది. కానీ ఆ శివలింగాన్ని వెలికి తీసిన అతను శివయ్య గారు. అసలు పేరు వీరభద్రం, వీరభద్రయ్య. ఆయన ఇక్కడ లోకల్ వాళ్ళకి చెప్పినప్పుడు ఆయన దాన్ని ఇక్కడ లోకల్ రైతులు వాళ్ళు కలిసి దాన్ని బయటికి తీశారు. తర్వాత కొంతకాలం తర్వాత దాని నిర్మాణం కోసం మణుగూరు రైతాంగం ప్లస్ నాయుడు గారి గాంధీబాబు గారు, అలాగే సాంబయ్య గారు కొంతమంది కమిటీగా ఏర్పడి అందరి దగ్గర దాన్ని రైతు వారిగా కానీ వ్యాపారస్తులు కానీ అడిగి దాని గుడి నిర్మాణానికి పూనుకున్నారు. దానికి మణుగూరు రైతాంగం కూడా అందరు కూడా సహకరించారు. ఇది దాదాపు ఒక ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఉన్న గుడి. ఇది పురాతన గుడి. దాదాపు ఇలాంటి గుడి కింద లింగము పై లింగము రెండు అనేది ఇక ఏరే రాష్ట్రంలో ఎక్కడో ఉందనేది అంటున్నారు.
మణుగూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం mahasivaratri పురస్కరించుకుని ఈ రోజు ఉదయం మూడు గంటల నుంచి కూడా స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటలకు స్వామివారు ఉత్సవమూర్తులు కళ్యాణ వేదిక కళ్యాణమూర్తులుగా నిర్వహించుకొరకు గోదావరి తీరమునకు వెళ్లి అక్కడ పవిత్ర స్నానములు ఆచరించి ఉత్సవమూర్తులు కళ్యాణ మూలవరులుగా తీర్చిదిద్దడం జరిగింది. అక్కడి నుంచి కూడా స్వామివారికి ప్రత్యేక అభిషేకములు నిర్వహించి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి నాగాభరణ అలంకరణ వేడుక, తదంతర మహానైవేద్య కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తర్వాత నాలుగు గంటలకు స్వామివారి ఆలయం మూసివేసి తిరలా నాలుగు గంటలకు ఆలయం తెరవడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా రాత్రి పన్నెండింటి వరకు కూడా స్వామివారి అర్చన మరియు దర్శన కార్యక్రమం జరుగుతాయి. స్వామివారికి ఎనిమిది గంటలకి కార్య కళ్యాణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయంలో రుద్రాభిషేకం నిర్వహించడంతో ఈ యొక్క mahasivaratri పర్వ సందర్భం పూర్తవుతుంది.